Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుకుందాము. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మీ ధైర్యాన్ని, మీ విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా దానిని కొనసాగిస్తే దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం దేవుడు అనుగ్రహిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు యేసు క్రీస్తు వైపు మనం చూస్తూ మన పరుగు పందెంలో మన యొక్క జీవితాన్ని ఎప్పుడైతే కొనసాగిస్తామో దానికి ప్రతిఫలముగా దేవుడు గొప్ప బహుమానం అనుగ్రహిస్తారు. శ్రేష్టమైన కార్యాలు మన యొక్క జీవితంలో దేవుడు జరిగిస్తాడు. అబ్రహాము దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా తన యొక్క జీవితాన్ని కొనసాగించాడు. ఆయన మార్గంలో ప్రయాణం చేశాడు. దానికి ప్రతిఫలముగా గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఇక ఉదయకాల సమయంలో మన విశ్వాసంలో ధైర్యంగా ఉన్నప్పుడు అపవాది అనేక రీతులుగా శోధనలు కలుగు చేసి మన యొక్క విశ్వాసాన్ని బలహీనపరచడానికి, మన యొక్క ధైర్యాన్ని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో మన విశ్వాసాన్ని, మన ధైర్యాన్ని విడిచిపెట్టకుండా దేవుని మీద ఆ విశ్వాసాన్ని ఉంచుకుని ఎప్పుడైతే కార్యాన్ని తలపెడతామో, మన జీవితాన్ని కొనసాగిస్తామో, దానికి ప్రతిఫలముగా దేవుడు గొప్ప బహుమానాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు ఎటువంటి బలహీన పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి శ్రమల్లో ఉన్నా, ఎటువంటి కష్టాల్లో ఉన్నా, దేవుడి మీద ఉన్న ఆ యొక్క విశ్వాసాన్ని, ఆ ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మనం కొనసాగించే వరముగా ఉండాలి. అప్పుడే దేవుని ద్వారా మనం శ్రేష్టమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు మనం పొందుకుంటాం.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడిగా ఉండుట అసాధ్యం. దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదైనా కనుక ఆ ధైర్యాన్ని విడిచిపెట్టకుండా, దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా, ఆ పరిస్థితుల్లో, కష్ట పరిస్థితుల్లో దేవుని వైపు చూస్తూ మీ జీవితాన్ని కొనసాగిస్తూ ఎప్పుడైతే ఉంటారో దేవుడు దానికి ప్రతిఫలముగా శ్రేష్టమైన కార్యాలు జరిగిస్తారు. కనుక మీ ధైర్యాన్ని విడిచిపెట్టకుండా దేవుని మీద విశ్వాసంతో మీ జీవితాన్ని కొనసాగించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ధైర్యాన్ని బట్టి, మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప బహుమానం మీకు కలుగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు చేసిన వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. వారి యొక్క విశ్వాసాన్ని బట్టి, ధైర్యాన్ని బట్టి దేవా, వారి జీవితాల్లో శ్రేష్టమైన బహుమతిని కలుగు చేయండి. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. నీ కృపలో భద్రపరచండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను స్వస్థపరచండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.